సొట్టా సింపల సోకులోడా, నల్ల నల్లటి జుంపాలోడా, అంతా పొడుగు మీసామారా, ఒత్తు ఒత్తు గడ్డ పోడ, ఎత్తు కెత్తు ఉన్నావోయి ఎట్లా అందుకుంటానోయ్, ముత్తేమంతా ఉన్నా కోకు ఎత్తు గుట్టు సొత్తు నాది, 6 అడుగులు అందగాడ 7 అడుగులు వేసి పోర, ఆలు మగలమైనం రామాశిలక ముక్కు నీది, చామ పండు సొగసు నాది, ఎత్తుకోయి మేనా బావా అత్తుకుంటా తనివి తీరా. నమస్కారం అందరికీ, welcome back to our channel Sweet Basha. ఎట్లున్నారులా మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాములా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇంకా మీరు చేసే సపోర్ట్ వల్ల అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, మీకోసం మంచి మంచి వీడియోస్ తీసుకోవడానికి ట్రై చేస్తాము. ఇంకా చాలా మంది వీడియోని లైక్ చేస్తున్నారు, హై పాయింట్స్ అనేవి కూడా ఇస్తున్నారు. కొంతమందికి హై పాయింట్స్ అనేవి తెలుస్తలేవంట. హైప్ అంటే ఏంటి పెంట, కానీ కొంతమంది తెలియని వాళ్ళు కామెంట్ చేస్తున్నారు, వాళ్ళ కోసం చెప్తున్నాము. వీడియో లైక్ చేయగానే కింద హైప్ అనేది వస్తుంది, కొంచెం సైడ్ కంటే చిన్నగా హైప్ బటన్ అనేది చిన్నగా కనిపిస్తుంది, అది ప్రెస్ చేయండి. అప్పుడు మన ఛానల్ కి హైప్ పాయింట్స్ అనేవి ఇచ్చినట్టు అవుతుంది. ఆడ ఏమంటారు రీడింగ్స్ అనేది పడుతుంటాయి అనమాట. ఇన్ని పాయింట్స్ వచ్చినాయి, ఇన్ని పాయింట్స్ వచ్చినాయి అని మనకు చూపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా హైప్ చేయండి. హైప్ చేస్తే మనకు ఎంతో యూజ్ అండి, మన ఛానల్ కి చాలా యూజ్ చేసినట్టు, చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా మన ఛానల్ ఈజీగా గ్రో కానికి అవకాశం ఉంటుంది. కాబట్టి హైప్ పాయింట్స్ అనేవి చాలా అవసరము. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఓ అమ్మో, అన్నదానం అన్నదానం అని ఎన్ని రకాల వంటకాలు పెట్టించింది ఈ రమేష. ఓ చెల్లె, గిన్నెల సందే అన్నదానం పోయి తింటున్నా కానీ ఇన్ని రకాల కూరలు ఏడబెట్టలే చెల్లె, బాగానే పెద్ద ఎత్తునే వేస్తుంది పిల్లగాడు. అవునుగా అక్క, నిజంగా తల నిండా కూరలే ఉన్నాయి, గిత్తత మధ్యలో గిత్తత బువ్వేసిర్రు. ఓ అమ్మో, గిసొంటి అన్నదానం నేను ఏడ చూడలే తల్లి. పిల్లగాడు బాగానే ఖర్చు పెట్టి బందోబస్తు చేస్తుండు కదా అక్క. మరి ఊరోళ్ళందరూ వస్తే కాదా? అలా తల్లి ఊరోళ్ళందరికీ చెప్పొస్తాను పోయింది, మన కులమోళ్ళకు పాలలకు ఎవ్వరు రాలే చూడు తింటందుకు. ఆ మరి వంటలు ఇట్లా ఖరాబ్ అవుతాయో ఏమో అక్క, జర్రంత మంది వచ్చిర్రు. అమ్మో, మన ఊరలకు మస్తు బల్బులు ఎక్కువైనాయి చెల్లె, ఏమనుకుంటున్నావు? ఇట్లా అన్నదానం పోయి తింటే ఇజ్జత్ పోతుంది వాళ్ళది. మా గతి లేకనా అన్నదానం పోయి తింటాము అని కొంతమంది అంటురు చెల్లె. గసంతులకు అన్నదానం ఏం పని చేస్తుంది? మరి ఇక అట్లాంటి పిల్లగాడు జరంత పెట్టేది ఉండే, మోతాదుగా చేపించేది ఉండే, వంటలు బందోబస్తు చేపించిందంట. మరి ఇక ఖరాబ్ అయ్యేటట్టే ఉన్నాయి చెల్లె. అవునక్క, ఆ రమేష్ చెప్తే తినడమ్మా, ఆయనకు నచ్చినట్టే చేసుకుంటాడు. ఏమన్నా చేసుకొని పా అక్క, మనం తినిపోదాంపా. ఆగో గడ నిలబడ్డామే లత కదరా? ఆ లతనే లతనే అక్క. అయ్యో పోరి ఎవ్వరు లేరు అనుకుంటున్నట్టుంది, ఒకతే నిలబడి తింటుంది కదా. ఓ లత, ఆ అక్క మీరే పిలిచిర్రా? వస్తున్నా వస్తున్నా. మా నూరోళ్ళు ఎవ్వరు లేరు అనుకొని ఒకదానే నిలబడి తింటున్నా, మీరు ఈడనే నిలబడ్డారు, వస్తున్నా. కాదే ఒక్కదానివే నిలబడి గడ సాటుంగ పోయి తింటున్నావు, మేమందరం ఉన్నాంగా చెల్లె, గిడికొచ్చి తింటే కాదా మాతో పాటు నిలబడి? ఏమో అక్క, మన ఊరోళ్ళు ఎవ్వరు రాలేదనుకున్నా, మన ఊరోళ్ళకు మస్తు బలుపు ఉంటది కదా, గీసుంటా వీట్లకు వస్తాలు ఇజ్జత్ పోతుందని రాకుండొచ్చు అని ఒకదాన్ని నిలబడి తింటున్నా. మీరు వచ్చిన సంగతి నాకు తెలియదు అక్క, నేను చూడలేదు. చూసినుంటే అప్పుడే మీ దగ్గరికి రాకపోదునా? అరే గట్ల నా చెల్లె, అవుగాని మీ దోస్తు కనిపిస్తలేదు. ఎక్కడ దోస్తు? ఎవరు అక్క? దోస్తాన గీస్తాన అంతా బంద్ అయిపోయింది, కట్ చేసుకున్నా అక్క. గాసంటులో దోస్తాన ఉండకంటే సపుదట్ట మూసుకొని ఎవరు దోస్తాన పట్టండి నిమ్మల ముందు అక్క. ఇయ్యాల రేపు రోజులు బాగలేవు, ఇక వాళ్ళతోని సోపతి పడితే మమ్మల్ని ఇట్లా అట్లనే అంటుర్రు, అందరు తిడుతుర్రు అక్క. వాళ్ళ వల్ల నేను ఎందుకు మాటలు పడాలి చెప్పు, అందుకే మాట్లాడతలేను అక్క. ఏది కనిపిస్తలేదు కదా. ఎందుకు కనిపిస్తలేదేమ్మా? ఆగో ఆడ డ్రెస్ వేసుకొని కూర్చుంది చూడు, ఇప్పటిదాకా పూజ కాడ కూర్చుంది, అక్కడ ఇక్కడ తిరుగుతుంది, తిమ్ముడుతుంది. గామని అమ్మా, ఇప్పుడు ఈ అన్నదానం పెద్ద మొత్తం ఆమెనే, పూజ పెద్ద మొత్తం ఆమెనే, ఆమె చేతుల నుంచే జరుగుతుంది. ఇక ఊరోళ్ళందరూ ఏమనుకుంటారు చూస్తే ఎంత గలీజ్ ఉంటదానికి ఇంత చింత లేదా పోరికి, ఏమైనా అక్కడ ఇక్కడ వయసు పిల్ల తిరిగినట్టే తిరుగుతుంది. అరే ఇప్పటిదాకా డ్రెస్ ఇట్లా వేసుకొని పూజ కాడ కూర్చుంది కామనేనా? ఏ నేను ఆ లచ్చమక్కల చుట్టాలేమో, వాళ్ళ చెల్లె బిడ్డనో వాళ్ళ అక్క బిడ్డనో వచ్చినట్టుందని నేను అనుకున్నా. అమ్మో ఆమెనేనా అయితే? అమ్మో ఎందుకైతే చెల్లె అదేనో టీక్ టాక్ తయారైపోయింది, డ్రెస్ వేసుకొని పోయింది. ఇక నేనైతే ఏం అడగలేక డ్రెస్ ఎందుకు వేసుకున్నావు ఏం అడగలేక ఆమెనే చెప్పింది. డ్రెస్సులు అన్ని మూలకు పడుతున్నాయి అక్క, గిసొంటి సందర్భం వచ్చినప్పుడు అన్న వేసుకోకుంటే తప్ప అది వేసుకోవాలి కదా, మళ్ళీ ఖరాబ్ అవుతున్నాయి డ్రెస్సులు, పిల్లలు అయినాక పిల్లలు పెద్దగైనాక వేసుకుంటావు అని గట్ల అన్నది చెల్లె. ఓ అమ్మ గింతనన్న సిగ్గు శరం ఏమట్టుకనుందా అక్క దానికి? ఆ మరి దాని మొగుడు ఇట్లా బాగానే ఒప్పుకుంటుండు కిసొడ్డి శాతలు చేస్తున్నందుకు. అగో మా డ్యూటీ కాడ సార్లు అందరు వచ్చిర్రు, వాళ్ళతో పకపకా నవ్వుతుంది, మరి ఆమెనే ఉన్నట్టుంది. నేనంతా గమనిలే, ఈమె డ్రెస్ ఎందుకు వేసుకుంటే చీర కట్టుకుంటది కదా, మరి ఎవరు వాళ్ళ చుట్టాలతో మాట్లాడిపిస్తున్నా నేను అనుకున్నా కానీ ఇదేనా? అందుకే తెయ్య తెయ్య చూపిస్తున్నా అది ఆ స్టేజ్ మీద పూజ కాడ మొత్తం ఈమెదే ఉంది కదా తిమురుడు, నేను చూడలేదు అక్క. పెంటక్క వచ్చిర్రా? తినురు తినురు, వంటలు ఎట్లయినా పెంటక్క మంచిగానయా? ఆ మంచిగానే అయినాయి చెల్లె. ఇక రమేష వంట మనిషిని ఏడికని తెప్పించి పెట్టించిండు, ఎంత మంచిగా వండిచ్చిర్రో అమ్మ వంటలు కమ్మగున్నాయి చెల్లె. నువ్వు ఇట్లా తినరాదురా, కమ్మగున్నాయి తిను, మళ్ళీ ఉడుకుడుకు తింటే మంచిగా ఉంటది అన్నదానం కాడ, ఇక చల్లగా అయితే తినబుద్ధి కాదమ్మా. ఆ తింటా తింటా అక్క, నేను జరైనాక తింటా గానీ మీరైతే తినుర్రి. సరే చెల్లె. ఓ తాత తింటున్నావానే, వంటలు కమ్మగైనాయా, ఎట్లున్నాయి?
ఆ కమ్మగానే అయినాయి పిల్ల. ఇక గిదంత బువ్వ నేను ఎన్నడు తింటునో. ఇక గంట పడతట్టుంది పిల్ల నేను తింటాందుకు. ఇక గిత్తంత బువ్వ తిని ఆడబెట్టి పోదాం అనుకుంటున్నా బిడ్డ. నాకు గిత్తంత పెడతానేమో అనుకుంటే ఇగ ఇంత తేసిర్రు.
ఆ తిను తాత, ఏమైతుంది తిను తిను, మెల్లగా తిని నిలబడి, ఏం తప్పిపోయేది ఉంది. మీ ముసలామ రాలేదు, మీ ముసలామని తీసుకొని రావద్దా? ఒక్కనివే ఊపుకుంటూ వచ్చినావు.
ఆమె గిసొంటి అవిట్లకు రాదమ్మా, ఆమె గిసొంటి అవిట్ల వారది బువ్వ. ఇంట్లోనే వండుకొని ఇంట్లోనే తిని పండుకుంటా అన్నది. నన్ను తినరాపో అని పంపించింది, అందుకే వచ్చిన. నువ్వు తినకపోతే పిల్ల మరి.
ఆ తింట తాత, మీరందరూ అయితే తినుర్రి. మీరందరు తిన్నాక ఇక అన్ని చదివినాక తింటా కానీ తినుర్రి.
ఓయమ్మో, నిజంగా మస్తు తిప్పుతుందిగా పెంటక్క. వాళ్ళ మొగడు వాళ్ళ సొంతంగా పెట్టించినట్టే పూజ అన్నదానము గట్ల తిముడుతుంది. ఎవరైనా చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? ఆ నా వాళ్ళది కాదు, నా సొంత వాళ్ళది కాదు, నా చుట్టాలది కాదు, పక్కాలది కాదు అని ఇంత చింత లేకుండా ఎంత జబర్దస్తుగా ఆల నీళ్ళ నడుచుకొని పోతుంది చూసినావు. ఎంత ధైర్యం ఎక్కువైంది దానికి.
ఓ చెల్లె, అసంటలకు ధైర్యం ఎక్కువ ఉంటే చెల్లె, మనకన్నా ధైర్యశాలనోళ్ళం మనం గాని అది ఏమనుకుంటున్నావు? ఎవ్వరు భయపడకుండా బతుకుతుంది అది. మన లెక్క కాదమ్మా, మనము ఎవరు చూస్తారా, వాళ్ళు చూస్తారా, వీళ్ళు చూస్తారా అని మంది కోసం భయపడకుండా బతుకుతాం గాని అది ఎవ్వరికి భయపడని కిలాడి చెల్లె. ఏమనుకుంటున్నావు? అవు గాని నీతో మాట్లాడతలేదా రా? నిన్ను పలకరియకుండా అట్లనే పోయింది.
ఆ మాట్లాడతలేను మాట్లాడతలేను అక్క, నేనే మాట్లాడతలేను. దాంతో మాట్లాడితే మన ఇజ్జత్ పోతది అని నేను మాట్లాడతలేను అక్క. దాని గుణం నాకు ఇంత ఇట్లా నచ్చలేదు. ఏ కలిసి పనికి పోతే ఇక కలిసి అన్నిందాలు చేస్తాము, ఇక నడుచుకుంటా పోయి ముచ్చట పెట్టుకుంటా పోతే పని తీరు అనిపించదు. కానీ నేను దాన్ని ఎంబడి సోపతి పట్టి పోతే అది నా ఉన్న ఇజ్జత్ అంతా తీపిస్తుంది అక్క. ఎందుకు వచ్చిన బాధ? ఇక నా మొగడు దాన్ని ఏమనడు, నన్నే తిడుతుండు. ఆ సోపతి ఎందుకు పడుతున్నావే, ఊరోళ్ళందరూ అమ్మని గలీజ్గా తిడుతురు, ఇక ఆమె తిట్టేది కాక నీకు ఇట్లా మాటలు పడతాయి, నువ్వు దాని సోపతి పట్టకు అని అన్నాడు. ఇక నాకు ఇట్లా నచ్చలేదు అక్క. పని కాడ ఆగమాగం చేస్తుంది జర. ఇక ఆమె నచ్చిన పని ఆమె చేస్తుంది, ఏమైనా పని చేయకుండా కూర్చుంటుంది. ఇక ఆయనతోనే మాట్లాడుతుంది, ఆయన దగ్గర కూర్చుంటుంది. ఇక నాకు అసలు శాతలు చేస్తే నచ్చలేదు అక్క. నువ్వేమనుకున్నా సరే, ఏ పని పాడు కానీ పని బంద్ అయితా, పని బంద్ అయినా నిమ్మలం ఉంటది కానీ నా పానం జిగ జిగ ఎందుకు? ఆ ఈమె ఏదైనా చేసిందనుకో నన్ను అంటారు, ఆ ఈమె సోపతే పడుతుందమ్మా, ఇద్దరు కలిసిపోతారా అని నాకు పేరు వస్తుంది, చెడ్డ పేరు. ఎందుకు వచ్చిన బాధ అని ఇక డ్యూటీకి బంద్ చేసిన పోగుడే, దీంతో మాట్లాడే బంద్ చేసిన అక్క. దీంతో మాట్లాడితే ఏం ఉపయోగం చెప్పు? ఆ ఇక మాటలు పడుడు తప్ప. ఇంకా దాని అత్తకైతే ఇంత శరము. ఆ కోడల్ని డైరెక్ట్ గా తిట్టక సూటిపోటు మాటలు చుట్టు పక్కన వాళ్ళని దాని సోపతి వాళ్ళని తిడుతుంది. ఎందుకు వచ్చిన బాధ? దాని కోడల్ని చక్కగా పెట్టుకుంటే కాదా, మందిని తర్వాత అనాలి, ఏమైనా మందు సిరే పోసుకుంటుందా అని నేను మాట్లాడతలేను అక్క ఇక దాంతోని.
ఆ మంచి పని చేసినావు తీ చెల్లె. దాని గుణం మంచిది కానీ వాళ్ళ అత్త మందిని తిడతాది. దాని అత్త ఇట్లా అసలు ఉండనేమో, ఇప్పుడు ఇప్పుడు మంచిగా అయింది కానీ ఈ అమ్మో వాళ్ళ జోలు కోడు కంటే సపదా టూకుంది మేలు చెల్లె. మంచి పని చేసినావు తీ, డ్యూటీ బంద్ చేసి. ఎంత డ్యూటీలు దొరకలేవు చెల్లె, మస్తు పనులు దొరుకుతున్నాయి. వేరే డ్యూటీ చూసుకొని పో, అదొకటే ఉన్నది.
ఓ పిల్ల బక్కమ్మ, తింటున్నావా? జరా నాయి రెండు కూరలు తీసుకుందిరా రాదు, నాకు పోతలేదు. ఒకటే పారి ఇంత పెట్టిరు నా తట్టెల బువ్వా.
ఓ ముసలోడా, ఎట్లా కనిపిస్తున్నా నీకు? నీ ఎంగిల్ తిండి తినేదాని లెక్క కనిపిస్తున్నానా? చాపుడు దాకా తిన్న కాడికి తిని ఆడ పెట్టిపో. ఆ ఏమున్నా గీత బువ్వేసుకో కూరేసుకో అని అంటున్నావు, నాకు లేకనా? ఆ నీ ఎంగిల్ తినేదాని లెక్క కనిపిస్తున్నానా? అక్కడ పో.
అయ్యో గట్లంటావు చెల్లె. ఓ తాత, తిన్న కాడికి తిని ఆడబెట్టిపో తాత. ఇక ముసలోళ్ళకు నిజంగా ఊటగా బువ్వ పెట్టిర్రేంది? తిన్న కాడికి గిత్త తినిపోతారు ముసలోళ్ళలాగా. చూసినావు ఎన్ని కూరలు పెట్టిర్రు మన లెక్క. ఓ తాత, తిన్న కాడికి తిని ఆడబెట్టిపో. ఎవరిని ఏంది అడుగుతున్నావు? ఏమైనా పోన్నే గెలుక్కుంటావేంది తాత నువ్వు? ఆ పోరికి నీ వాడనే వాడదు. ఒక్క నిమిషం ఇట్లా ఏమైనా ఏడిపోయినా పోన్నే గెలుక్కుంటావు నువ్వు సపదాక్తావు.
అయ్యో నేనేమంటిని పెంటమ్మా, ఇక నాకు ఊటగా పెట్టిర్రు బువ్వా, ఎందుకు వేస్ట్ చేయాలి అని బక్కమ్మని అడిగిన. ఆ పుల్ల చూసినా చింపుకొని సంచి కుట్టుకుంటుంది.
ఏ ఊకో, సిగ్గు కాకుండా అంటావు, చింపుకొని సంచి కుట్టుకుంటున్నాను. ఆ మరి నువ్వు వేసుకో అనగానే ఎగవాడు వేసుకోవాలా చెప్పు? నీ ఎంగిల్ బువ్వ నేను ఎట్లా కనిపిస్తున్నా నీకు? ఏ పో ముసలోడా, ఏ ఏడ చూసినా నాతో ఒక మరలనే పడతావు నువ్వు, ఎవ్వరు దొరకరా నీకు?
ఏ ఊకో బక్కమ్మ, ముసలాయనకేం తెలుసు? ఏ ముసలిగా అయితే గట్లనే చేస్తా గాని ఊకోవమ్మ, ఏడు కాడికి గట్ల చిర్రు కొట్టుకుంటున్నావు, ఊకో.
ఓ అమ్మో, ఇయ్యాల రేపు మంచి మాట చెప్పినా కష్టమే ఉందమ్మా పోరలకు. సరే సరే తిను. తిన్నవానే తాత? ఆ తిన్న తిన్న పిల్లగా, నువ్వెప్పుడు తింటావు? ఓ అమ్మ అన్నదానము బందోబస్తు పెట్టించిన పో, జబర్దస్త్ ఉన్నాయి వంటలు. ఇక తిన్న కాడికి తిన్నా ఇక సాలు పిల్లగా, ఒకటే పరువుటగా పెట్టిరు బువ్వా, తినబుద్ధి అయితే లేదు. ఇక తిన్న కాడికి కడుపు నిండా మంచిగా తిన్నయ్యా, మంచిగా చేపించిన వంటలు. ఎవరితో చేపించినావు? నువ్వే చేసినావా, ఎవరినన్నా వంటకాలను పెట్టించినవా? ఆ బయటకించి మా దోస్తు వచ్చిండు తాత, మంచిగా చేస్తాడు వంటలు, ఇక ఆయనను పెట్టించిన. నిజంగా మంచిగా ఉన్నాయా? అందరు మంచిగా ఉన్నాయి మంచిగా ఉన్నాయి అని తినిపోతురు. సరే సరే తీ తాత. మీ ముసలామ రాలేదు మరి? ఏడయ్యా రాలేదు, ఇక ఆమెకి ఇసొంటి వంట పడయి. అమ్మో ఆమె తొక్కుట్ల తినదయ్యా. ఇక నేను వచ్చినా కదా తీ, ఏమనుకోకు బిడ్డ, పోతున్నా. ఆ సరే తాత, ఇక నువ్వైతే వచ్చినావు కదా, ఇక చాలా సంతోషం. ఓ అమ్మో మన పెంటక బ్యాచ్ ఈడు నిలబడి తింటున్నారు. మంచిగా అయినాయి ఆ పెంటక వంటలు?
ఆ మంచిగానే రమేష్ వంటలు. ఏ వంటకాన్ని పెట్టించిన అన్నావు కదా, ఎంత కమ్మగైనాయో వంటలు. ఏ మన ఊర్లో ఏ దావతైనా కపిలగాంతోనే వండియాలి. అయినా గింత బందోబస్తు పెట్టిస్తాం అనుకోలే రమేష్ నువ్వు. అగో చూసినావు, తల నిండా కూరలు పెట్టిరు, మధ్యలోకి కథ బువ్వ పెట్టిర్రు. ఇక పట్నంలో తింటాం చూడు బువ్వ గట్నే అనిపించింది రమేష్. మంచిగానే ఖర్చు పెట్టి పెట్టిస్తున్నావు పిల్లగా నువ్వు.
ఆ ఇక ఏం చేస్తాం పెంటక్క, ఇక పెట్టియాలే కదా. ఇక మనకు మంచి జరుగుతుంది అంటే ఏదైనా చేయాలి, చేయక తప్పుతా అది. లతక్క తింటున్నావా? మంచిగా ఉన్నాయా వంటలు?
ఆ మంచిగానే అయినాయి రమేష్ అన్న, మంచిగా ఉన్నాయి, కమ్మగా అయినాయి వంటలు అని అదే మాట్లాడుకుంటున్నాము. నువ్వు ఇట్లా తినకపోయినావు ఇక.
ఆ తింటా తింటా అక్క, జరైనాక తింటా, మీరైతే తినుర్రి.
ఓ చెల్లె గీడున్నారా? ఎప్పుడు వచ్చిర్రు? నేను చూస్తలేనురా మిమ్మల్ని.
ఆ గీడనే నిలబడ్డాం అక్క, ఇక మన ఊరోళ్ళు ఎవ్వరు కనిపిస్తలేరు. ఇక అని గీడ కొనా నిలబడి తింటున్నాం అక్క. నువ్వు కూడా వేసుకొచ్చుకొని తింటున్నావా? మంచి పంపి దా, చీకటి అవుతుంది కదా, దబ తిని అన్ని చదురుకొని పోతే అయ్యే పోతుందా.
ఆ గదే చెల్లె, ఇక పొద్దుట సంది బువ్వలేదు బుక్కి లేదు, పానం గావరు గావరు ఎక్కడ అవుతుంది. ఇక దబ దబ ఉడుకుడు కన్నింత తింటా, ఇక మన ఊరోళ్ళు ఎవ్వరు రాకపాయే అని ఆలోచించుకుంటా అట్లనే నిలబడ్డ. ఇక తిందామని వచ్చిన చెల్లె ఇక్కడ. ఆ మంచి పని చేసినావు తీయక్క, ఇక తింటే జర ఆసరు ఉంటది, పానం శాతం అవుతది. ఇక తిన్నాక అవి ఇవి చదురుతుంది. ఆ గదే చెల్లెకి అట్లానే తింటున్నా. ఇగో ఏమనాలి చెల్లె మా ఊరోళ్ళను చెప్పు. ఆ చెప్పకుండానేమో చెప్పలేదమ్మా, మాకు చెప్పలేదంటే మాకు చెప్పలేదు అంటారు. ఇక అట్లా అంటారు అని ఇల్లు ఇల్లు తిరిగి ఇక మంచిగానే బందోబస్తు చేపిస్తుండు, గట్టిగానే చేపిస్తుండు పూజ అన్నదానం అని ఇల్లు తిరిగి ఊరంతా తిరిగి మా కులమోళ్ళకు పాలలకు తెలిసిన వాళ్ళకు తెలియని వాళ్ళకు అందరికీ చెప్పొస్తే గిట్ల నా చెల్లె ఒక్క పిల్ల రాలే. ఆ ఏమనంటే కష్టం, ఇప్పుడు వంటలు అన్ని ఖరాబు కావా చెల్లె చెప్పు. అవునవ్వా, నిజంగా మనూరలకున్నంత బల్పు ఎవ్వరికి లేదు. గిట్ల అన్నదానం కాడికి వచ్చి తింటే ఏమన్నా సొమ్ము అరిగిపోతుందా కరిగిపోతుందా? ఆ ఇజ్జత్ పోతుందంట అమ్మ మన ఊరలకు. మా గతి లేకనా మేము ఆడికొచ్చి తింటాం, ఎట్లా కనిపిస్తున్నాము? ఆమె చెప్తుంది, చెప్పిన వాళ్ళ కల్లా పోయి తిని రావాలనా? ఆ తినరా పొరు, గతి లేని వాళ్ళు తినొస్తారు, ఇంట్లో పూట గతి నీళ్ళు పోతారు అని అట్లా అంటుర్రవ్వా. ఏ మనూర్లో ఇక నువ్వు ఎవరి గురించి ఆలోచించకూకో, వచ్చిన వాళ్ళే సాలుతాయి. ఆ ఎవరి పుణ్యం ఆనికే. ఇక దేవుని దగ్గర వచ్చి ఇంత బుక్కె తినిపోతే ఎవరి పుణ్యం ఆనికే వస్తది, ఇంత మంచి జరుగుతది. పోనీ తీయవ్వ, బాధపడకు.
ఏ పోనీ లచ్చక్క, నువ్వెందుకు బాధపడుతున్నావు? ఏ రాకపోతే రాకపోతే తీయరాదు, నువ్వైతే చెప్పు బాధ్యత నీది, చెప్పు వచ్చినవు. ఆ రాకపోతే అలా గుడ్డ బలుతున్నారు రాలేదు. అమ్మో గా పోరుంటా చూడు, దాని పేరు ఏం పేరు ఉంటది మాది, రోజు పడ్డది కొంచెం దానిలోకి ఇట్లా తయారయ్యి వస్తుంది చూడు డ్రెస్సులు వేసుకొని. అగో అది పొద్దుగాల ఏడిపోతున్నావు చెల్లె, ఇప్పటిదాకానే ఒక గంట అర్ధ గంట అవుతుంది, ఏడిపోతున్నావు చెల్లె తయారైపోతున్నావు అన్నదానం కాడికా అన్న పుసుకున్నా. దాని నోట్ల పురుగులు వాడా ఏమంటుంది అది? అయ్యో అన్నదానానికి వచ్చినందుకు ఇట్లా కనిపిస్తున్నా, ఏడిపోతే నీకెందుకు, మా గతి లేని వాళ్ళు లెక్క కనిపిస్తున్నామా నీకు? ఆ మీ అసంటులు అయితే పోతారు, మా గతి లేకనా మేము నిమ్మలంగా ఉన్నదో లేదో ఇంట్లోనే వండుకొని తిని పంతము. ఆ అట్లా మేము అందట్లకు రాము, అందట్లా తొక్కుట్ల తినము అని అంటుందా బద్మాషిది. ఏమనాలే, అయ్యో దేవుని దగ్గర తింటే పాపం అనే పిల్ల అట్లా అంటున్నావు అని అంటే, నీకెందుకు నేను ఏడిపోతే సబ్బుదాక్ట మూసుకొని నువ్వు ఏదాన్ని నిమ్మలంగా సబ్బుదాక్ట పోకనంటే నన్ను ఎందుకు గెలిపించుకుంటున్నావు అని అంటుందా సిగ్గు తప్పింది.
అవును చెల్లె, అన్ని ఊర్లలో గిట్లుండయమ్మా అన్నదానం పెడుతుర్రంటే దబా దబా ఊరుతారు. ఆ తెలియనోళ్ళు తెలిసిన వాళ్ళు అందరూ ఊరికి అమ్మో దేవుని ప్రసాదం లేక అమ్మ తినాలే, ఇంత అన్నదానం పెట్టినందుకు ఎంత కడుపు నిండా తినకు నాకు ఇతత పేరు మట్టుకు తిని రావాలి అని పోతారు. గాని గీ సిగ్గు తప్పిన ఏందేమ్మా అట్లా అంటున్నాయి. నిజంగా చెల్లె మన ఊరోళ్ళకు ఏమయ్యి వస్తుంది అట్లా అయితురు చెల్లె, మస్తు రేగుతుర్రు.
అవునక్క, ఇక దాని నోట్లో ఎందుకు నోరు పెట్టాలని సప్పు దాకా మూసుకొని వచ్చినాక ఏమనాలి చెప్పు, ఎవరి పాపం అంతే పాటు ఈ అన్నదానం అంటే ఒక ప్రసాదం లెక్క విలువ అని నేను సప్పు దాకా వచ్చిన మాక. ఇక మేము అనుకుంటున్నాం మన ఊరిలో ఎవ్వరు కనిపిస్తలేరు అని, ఇక మనం ముగ్గురమే వచ్చినట్టున్నాము, గా ముసలోడు వచ్చిన గా రామయ్య ముసలోడు వచ్చినట్టుండు, ఇక మనం నలుగురమే తింటున్నట్టు వంటలన్నీ ఖరాబ్ అవుతున్నాయి అని అనుకుంటున్నాం అక్క.
గదే ఖరాబ్ అయితే అని అనుకున్నాం గానీ ఇక మా రమేష్ గానుల సార్లు ఏమంటారు అంటే కాడ అనాథాశ్రమం ఉంటది, వంటలు ఖరాబ్ ఎందుకు అయితే పోయి ఇచ్చిరా పోరి, తింటారాలు ఇంకా పండుకోకుండొచ్చు, పోయి పెట్టిరా పోరి, జరంత మీ మటుకు మిగిలించుకొని పెట్టిరా పోరి అని అంటుండు. ఇక మా రమేష్ గాడు తీసుకుపోయి అలకన పెట్టొస్తా అంటుండు చెల్లె. ఏం చేస్తాం ఇక, ఇక ప్రసాదం ఎవ్వరు పంచినా ఏమైతుంది చెప్పు.
ఆ గట్ల చేస్తే మంచి పని అక్క, బాగా చేస్తురు తియ్యి. మరి ఎందుకు అక్క వేస్ట్ చేసుడు, వాళ్ళ నీళ్ళని బట్లాడి పిలిపించుడు ఎందుకు చెప్పు. నువ్వైతే పేరుకైతే చెప్పొచ్చినావు కదా, చెప్పలేదు అన్నట్టు. ఇక వాళ్ళ ఇష్టము, రాని రాకపోని, వాళ్ళ గుద్ద బలతోని వస్తలేరేమో గాని. అవ్వక్క సరితేది కనిపిస్తలేదు.
ఏమో చెల్లె ఎక్కడుందో ఏం కథను, ఏమైనా మా రమేష్ గాని చుట్టే తిరుగుతుంది. ఏమైంది సరిత తినిపోదురారా, మీ అత్త ముందే మంచిది కాదు, ఇప్పటిదాకా పాలకని మీ ఇంటికి వస్తే పంచాది పెట్టుకుంది మీ అత్త, తిట్టగల రావేమో దబ దబ తినిపోదు అంటే, అయ్యో జరుండు అత్తమ్మ జరైనాక తింటగల నువ్వైతే తినిపో అని నన్ను పంపించింది, కానీ అదైతే తింటలేదు. ఏమున్నా ఇంకా మా రమేష్ గాని సార్లు వచ్చిర్రు, వాళ్ళ కంపెనీ వాళ్ళు, వాళ్ళతో మాట్లాడుతుంది వీళ్ళతో మాట్లాడుతుంది, మా పూరగాంతో ఒకనే తిరుగుతుంది. ఏం పిల్లకి ఇట్లా తిరుగుతావేమి, తిందురా అంటే వస్తలే చెల్లె, ఇక నేను ఎంతగానో మనం పిలవాలి చెప్పు. వాళ్ళ అత్త దాని మొగడేమో ముందే మంచోళ్ళు గారు, మా అవసరే పోసుకుంటారు, ఆగట్ల మంచోళ్ళు కాదని చెప్పి నాకు తింటలే చెల్లె, ఎందుకు వచ్చిందో ఈ సిగ్గి తప్పింది ఏమని నాకు కోపం వస్తుంది ఇక.
అవునక్క, మేము గిట్ల ఒకటే పని తిందు రావేమో తిందాబున పోదాము అంటే మీరైతే తినుడు, నేను జరైనాక తింటానంటుంది ఇక పిల్ల. ఏమనాలి చెప్పు, ఏమన్నా తిను తినకపోవేమో మాకెందుకని మేము సప్పదాట్టుకున్నాం అక్క. రుయ్య రుయ్య తిరుగుతుంది తిప్పుతుంది, ఇక ఏం అనలేదమ్మా మేము. అమ్మ నడుస్తుంది తల్లి, ఆమెది ఏం అనలేకుంటుంది. ఇక సరే ఈమెనేమో గిసొంటి శాతాలు చేస్తుంది, వాళ్ళ అత్తాల మామ దాని మొగడేమో ఇక మంది మీద తిడతారు, మంది మీద మాటలు పెడతారు. ఏమనాలక్క, అది కరెక్ట్ ఉంటే బాగుండు, మందిని తిప్పిస్తుంది అది.
గదే చెల్లి నాకు గదే భయం అవుతుంది, వాళ్ళ ఇంట్లో ముందే మంచోళ్ళు కాదు, మందిని తిప్పిస్తుంది ఈ మాటలు. ఆ గట్ల తయారై రావుడు ఏమైనా ముద్దుగుందా చెల్లె, గడ్రెస్ వేసుకొని ముద్దుగా చీర కట్టుకొని వస్తే కాదా దేవుని దగ్గరికి ప్రసాదం తింటానికి వచ్చినప్పుడు ఆ నలుగుట్ల మంచిగా ఉండాలి అని మంచిగా తయారయ్యి వస్తే కాదా, ఇట్లా పాడుపడ్డ చూసినావది.
అమ్మో నీకు అన్ని ఎరకనే తీయక్క, తెలివినట్టే కథలు పడుతున్నావు.
ఏ అన్ని ఎరుకైనా ఏం చేస్తాం చెల్లె, ఇక కథలు పడక తప్పుతాది. ఇక నలుగుట్ల తెలిస్తే ఇజ్జత్ పోతుందేమో, నన్ను బూరు వీకి షారు కాస్తారని నా బాధ నాకే ఉంది, నా భయం నాకే ఉందేమ్మా, ఏం చేయాలి చెప్పు. అదేమో గిసొంటి కథలు పడుతుంది, ఆ దానికి ఏం రోగం పుట్టిందో ఏమో. ఇక గీ దేవుని కాడ గిసొంటి మాటలు మాట్లాడితే మంచిగా ఉండదు చెల్లె, ఇక పోనీ ఏం చేస్తాము.
ఇగో ఎట్లుంది లైట్ మన వీడియో మనల్ని అందరికీ నచ్చింది అనుకుంటాం. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎట్లుందో కింద కామెంట్ చేయండి. అట్లనే వీడియోని లైక్ చేసిన ప్రతి ఒక్కరు కూడా హై పాయింట్స్ అనేవి ఇవ్వకుండా అస్సలు మర్చిపోకండి. ఇంకా రోజుకు 2 వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాం, వీలైనంత వరకు. టైం ఉంటే కనుక ఇంకా రోజు కూడా పెట్టడానికి ట్రై చేస్తాం, టైం లేకపోతే కనుక రోజు ఒక వీడియో మార్నింగ్ అనేది పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు మా కోసం పెద్దగా చేయాల్సిన పని ఏం లేదు, చిన్నగా లైక్ కొట్టురి చాలు. అట్లనే హై పాయింట్స్ చేయడం మర్చిపోకండి, సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే Sweet Ooru Basha. Bye, అందరికి మళ్ళీ కలుద్దాం.